ఇక జగన్ బర్త్డే బహుమతి చెడగొడుతోంది మతి, గాడి తప్పుతున్న బైజూస్ ట్యూబ్ చదువు, ఇతర వీడియోలు, ఆన్లైన్ గేమ్లకు అలవాటు పడుతున్న విద్యార్థులు వెనక్కి తీసుకోవాలని తల్లిదండ్రుల నుంచి ఒత్తిళ్లు, అయినా వాడాల్సిందేనన్న జగన్ సర్కార్. ఇవి పరిస్థితి అంట. బైజూస్ కంపెనీతో ట్యూబ్లు ఇవ్వడం చదువుల్లో ఓ విప్లవాత్మక మార్పుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రచారం చేసుకుంటుంది. కానీ వాటితో మేలు కంటే కీడే ఎక్కువగా జరుగుతోందని విద్యార్థుల తల్లిదండ్రులు గగ్గోలు పెడుతున్నారు. చాలా చోట్ల విద్యార్థులు ట్యూబ్లు పాస్వర్డ్లను తొలగించి ఇతర రకాల వీడియోలను కూడా చూస్తున్నారంట. దీంతో అనర్థాలకు దారితీస్తుంది అంటూ ఒక కథనం కనిపిస్తూ ఉంది. ఏదైనా మంచి చెడు రెండు ఉంటాయి, కాకపోతే మంచికి ఉపయోగించేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక ఆరోగ్యశ్రీ ఉచిత చికిత్స పరిమితి ఇరవై ఐదు లక్షలకు పెంపు. అయితే తెలంగాణలో పది లక్షలకు పెంచిండ్రు, ఇక్కడ ఇరవై ఐదు లక్షలకు పెంచుతున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వెల్లడించాడు. ఉద్దానం సుజలధార ప్రాజెక్టు నేడు జాతికి అంకితం చేయనున్న సీఎం అంటూ ఒక వార్త. ఇక తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్లు ఇవ్వబోం, బిల్లును తిరస్కరించిన పోలవరం అథారిటీ అనుమతిని మించి నిర్మాణాలు ఖర్చు చేసినందున అవి ఇవ్వమని చెప్పేసి చెప్తా ఉంది. ఇక కార్యకర్తల త్యాగాన్ని మర్చిపోను, కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శ్రేణులతో చంద్రబాబు, ఇక లక్ష మెజారిటీతో గెలిపించుకుంటామన్న కుప్పం నేతలు. గడ్డిని తిని బతకాల, రెండో రోజు అంగన్వాడీల ఆందోళన, జోలెపట్టి భిక్షాసన భిక్షాటన చేసిన కార్యకర్తలు, పాదయాత్రలో జగన్ ఇచ్చిన హామీనే అడుగుతున్నామని వెల్లడి. కొన్ని కొన్ని చోట్ల అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగలగొట్టి వాలంటీర్లు లోపలికి వెళ్ళిపోయారంటే. ఇదంతా ఇది రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి అంతా కూడా అంగన్వాడీలు మొత్తం కూడా తీవ్రమైనటువంటి రూపం దాలుస్తూ ఉన్నారు. వాళ్ళ ధర్నాలు తర్వాత ఇదంతా కూడా చేస్తూ ఉన్నారు. ఎంతో కాలంగా అపరిష్ అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మె బుధవారానికి రెండో రోజుకు చేరింది. ఇక పలు ప్రాంతాల్లో కార్యకర్తలు ఆయాలు ఆందోళన చేశారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండలంలో భిక్షాటన చేస్తూ నిరసన చెప్పిండ్రంట.